హాయ్ అండి అందరికీ, welcome to Sri Venkateswara Kolla Farm అండి. ఈ వీడియోలో వచ్చేసరికి పట్టాపుంజులు అనేది మళ్ళీ మీ ముందుకి సేల్స్కి తెచ్చానండి సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్ కోసం. వచ్చేసరికి ఈ లాస్ట్ వీడియోలో మనం సేల్కి పెట్టిన పిల్లలండి, ఒక ఆరు నెలల ఆ వయసు పిల్లలు ఒకే వ్యక్తి తొమ్మిది అనేది తీసుకున్నాడండి. భీమవరం అనే వ్యక్తి ఒక గంటలోనే సేల్ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ ఈ వీడియోలోకి వచ్చేసరికి ఒక ఎనిమిది నెలల వయసులో అండి. నెక్స్ట్ సంక్రాంతికి మీరు సపరేట్గా అంటే నేను గాబులు వేసి కూడా ఆల్రెడీ ఒక నెల పైన అంటే నెల పదిహేను రోజులు అట్లా అవుతుందండి. మీరు కూడా ఇప్పుడే గాబులు వేసుకొని మేపుకుంటే ఖచ్చితంగా సంక్రాంతికి అనేది అంటే పోట్లాడతాయి అండి, అంటే బరిలో నిలబడతాయి. అది మీరు చూసుకోవాలి, కొంచెం గట్టిగా తయారు చేసుకుంటే మటుకు నిలబడుతుంది. పదకొండు నెలలు పట్టాలు నా దగ్గర తీసుకెళ్ళి పందాలు కొట్టించారండి మా లోకల్లో. దా కాన్ఫిడెన్స్ తోటి నేను చెప్తున్నా అండి, మీకు వస్తుంది అంటే పెద్ద పందాలు కొడతాయి, లక్ష కొడతాయి, రెండు లక్షలు కాకుండా ఓ చిన్న పందాలు ఒక యాభై వేలు ఒక ముప్పై వేలు ఈ రేంజ్లో వేసుకోవాలి అని అనుకుంటే మటుకు ఈ పనికి వస్తాయి. లేదు మీరు వచ్చేసరికి ఒక సంవత్సరం దాటినాకంటే ఒక పదిహేను నెలలు అట్లా ఉంచుకుంటే మటుకు మీకు పెద్ద రేంజ్లోనే వెళ్ళిపోతాయండి. పట్టా అయినా నాకు రేపు సంక్రాంతికి నేను సొంతగా వేసుకోవాలి, లేదనంటే పెంచి పక్కన వాళ్ళకైనా రీసేల్ చేసుకోవాలన్నా మీకు మంచి ఆఫర్ అండి ఇది వచ్చేసరికి. పిల్లలు అయితే మటుకు మీరు కరెక్ట్గా గాబులు వేసి మేపుకుంటే మటుకు రేపు సంక్రాంతి నెలకి మీకు ఖచ్చితంగా మీకు బర్రెలు అనేది నిలబడతాయండి. ఆ ఇబ్బంది అయితే ఏం లేదండి. మీరు చూసుకోవచ్చు, ప్రతి పుంజు అనేది నేను డీటెయిల్గా పెట్టానండి. మీరు మళ్ళీ నాకు నా ఫోటోలు వీడియోలు నన్ను మళ్ళీ పెట్టమనొద్దండి, పెట్టినాక అదే మళ్ళీ ఇదే వీడియో మీకు పెట్టేస్తా అండి. మీరు చూసుకొని అంటే నాకు అంటే ఒక రెండు రోజులకి మూడు రోజులకి కాంటాక్ట్ అయ్యి నాకు పుంజులు కావాలన్నా పుంజులు కావాలన్నా అంటే నేనేం చేయలేనండి. మీరు మ్యాక్సిమం వీడియో పెట్టిన ఆ రోజు కానీ అంటే పుంజులు అయితే మ్యాక్సిమం ఒక గంట రెండు గంటల్లోనే వెళ్ళిపోతాయి అన్న. ఎప్పుడు వీడియో పెట్టినా సరే గంట రెండు గంటలు లేదంటే మూడు గంటలు. ఇంకేదన్నా పెట్టలు అట్లా ఉంటే ఒక రోజు రెండు రోజులు పడుతుంది. కానీ పుంజులు అయితే మటుకు మన దగ్గర ఎప్పటికప్పుడు స్పాట్లు అనేది వెళ్ళిపోతున్నాయి అన్న. ఒక రెండు మూడు గంటల్లోనే మన దగ్గర వెళ్ళిపోతున్నాయి. మొన్న తీసుకున్న వ్యక్తికి అయితే ఎమ్మటిని అప్పటికప్పుడు వీడియో పెట్టేశాను, ఒక గంటలో పేమెంట్ కొట్టేశాడు. ఎమ్మటనే train by train Bhimavaram transport కూడా చేశానండి. మీరు చూసుకోవచ్చు ప్రతిదీ. అంటే మీకు పెట్టల కోసం బ్రీడింగ్ సెక్షన్లో కావాలన్నా కూడా ఈ మీకు నేను అంటే సపరేట్గా అడిగినా ఇస్తానండి, లేదు కలిపి అడిగినా ఇస్తాను. అన్ని ఇరవై రెండు సైజులు ఇరవై మూడు ఆ సైజులు ఉంటాయండి. ఇరవై రెండు ఇరవై రెండున్నర అట్లా ఉంటాయండి, ఇరవై మూడు ఈ రేంజ్లో అనేది ఉంటాయండి. ఇంకేదన్నా తక్కువలో అనుకుంటే ఇరవై ఒకటిన్నర అంతేకాని అంతకంటే తక్కువ కొరసలు అనేది లేవండి. మొత్తం మీడియంగా హై రేంజ్లో బాగా పుంజులండి, మంచి కలర్లు మీరు చూసుకోవచ్చు. రసంగి ప్రతిదీ మీకు అనేది నెంబర్ వన్ క్వాలిటీ అండి. మీరు చూసుకోవచ్చు ప్రతిదీ వీడియోలోనే క్లారిటీగా మీకు మొత్తం చూపించానండి. ఇది నెమలండి, ఇది ఇరవై మూడు సైజు, ఖచ్చితంగా నిక్కచ్చి ఇరవై మూడు ఉంటుందండి. మంచి మీకు ఏదైనా బ్రీడింగ్ క్వాలిటీకి వేసుకోవాలన్నా కూడా రేపు మంచిగా తయారైద్దండి, ఇబ్బంది ఏమి ఉండదు. మీకు సపరేట్గా కావాలంటే ఒక రేటు ఉంటుందన్న. అంటే నేను వీడియోలో ఒక రేటు చెప్తే ఇంకా అదే రేటుకి ఒక్కదాన్ని అడిగి తీసుకుంటాను, అదే రేటుకి కావాలి అని అడుగుతున్నానండి. అట్లా అయితే కుదరదు. నీకు మీకు వీడియోలో చెప్పేది బల్క్ రేటు చెప్తున్నాను. మీకు విడిగా కావాలంటే ఖచ్చితంగా రెండు తీసుకున్న వాళ్ళకైతేనే ఇస్తానండి, ఒక్కోటి అయితే అసలుకి ఇవ్వను. ఖచ్చితంగా ఎవరైనా రెండు తీసుకుంటే విడిగా ఇస్తాను, లేదు బల్క్గా అందరూ తీసుకు అన్నీ తీసుకుంటాను అని అంటే ఒక ఎనిమిది పుంజులు అయితే ఉన్నాయండి. ఎనిమిది వచ్చేసరికి ఒక్కొక్కటి ఐదున్నర వెయ్యి అనేది పడుతుందండి బల్క్గా తీసుకున్న వాళ్ళకి. లేదు విడిగా తీసుకుంటాం అన్న వాళ్ళకి ఏడున్నర వెయ్యి అట్లా పడుతుందండి. మీరు చూసి మీరు మొత్తం వీడియో చూసి నచ్చినాకనే నాకు కాల్ చేయండి అండి. మన దగ్గర అనేది క్వాలిటీ అనేది నెంబర్ వన్గా ఉంటుంది. మీకు వచ్చేసరికి ప్రతి డీటెయిల్స్ అనేది మీకు వీడియోలో పెట్టానండి. మీకు సైజు కానీ అంటే మీకు ఆటోమేటిక్గా ఇది ఎంత బరువు ఎంత బరువు అని చెప్పాల్సిన పని లేదండి. ఎందుకోసం అంటే దీని గురించి తెలిసిన వాళ్ళు, ఈ ఫీల్డ్ గురించి తెలిసిన వాళ్ళు, ఆ క్వాలిటీ తెలిసిన వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థమైపోతుంది అండి. కొత్త వాళ్ళు అయితే చెప్పాలి. కొత్త వాళ్ళు ఏంటంటే నేను చెప్పగలిగేది ఏం లేదండి వాళ్ళకి. ఆల్రెడీ సీనియర్లు ఉంటే వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళకి అనేది మంచి రేపు సంక్రాంతికి కానీ లేదనంటే వాళ్ళు ఒకవేళ పెంచి ఒకవేళ రేపు తర్వాత అయినా సంక్రాంతి తర్వాత సొంతగా వాడుకోవాలన్నా కూడా ఇబ్బంది ఏమి ఉండదండి. దానికోసమే కొత్త వాళ్ళకైతే ఇంక మొత్తం వివరించి చెప్పాలంటే వీడియో ఛానల్ ఎంత అయిపోతుందండి. అందుకోసమే మీకు ఆటోమేటిక్గా అనేది మీకు బరువులు కానీ హైట్లు కానీ కలర్ కానీ ఇంకోటి ఇంకోటి మొత్తం అనేది క్వాలిటీలు మీకు అంతా అర్థమైపోతుందండి. పెరుగు ఏది పెరుగు క్రాస్ ఏది అనేది కొత్త వాళ్ళకైతే చెప్పాలి. పాత వాళ్ళకైతే ఆటోమేటిక్గా మన దగ్గర రిపీటెడ్ కస్టమర్లే తీసుకుంటున్నారు. అందుకోసం అండి. Thank you friends. Sri Venkateswara Kolla Farming.